హలో, ఎవరు?
Hello sir, calling from Karnataka lottery sir.
చెప్పేదో తెలుగులో చెప్పండి సార్, నాకు ఇంగ్లీష్ చెప్తే అర్థం కాదు.
ఓహో అలాగా సార్, మేము కర్ణాటక లాటరీ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాం సార్.
అవునా సార్, చెప్పండి, ఎందుకు ఫోన్ చేశారు?
సీనప్ప అంటే మీరేనా?
సీనప్ప గారు నేను కాదు సార్, సీనప్ప గారు మా నాన్నగారు, నేను సీనప్ప కొడుకుని మాట్లాడుతున్నాను. పర్లేదు చెప్పండి సార్.
మీ నాన్నగారు మా దగ్గర కొన్న లాటరీకి కోటి రూపాయలు తగిలింది.
ఏంటి సార్, కోటి రూపాయలా? Okay sir, okay sir.
మీ నాన్నగారిని పిలుచుకోవచ్చి వారం రోజుల్లో క్లెయిమ్ చేసుకోండి ప్రైజ్ మనీని.
సరే సార్, వచ్చి తీసుకుంటాం సార్. అమ్మో, కోటి రూపాయలా? కోటి రూపాయలు అంటే మాటలా? అయ్య బాబోయ్, కోటి రూపాయలు అంటే ఎన్ని కోట్లు వస్తాయేమో.
ఏంటండి ఎవరితోనో మాట్లాడుతున్నా?
ఏం లేదే, నాన్నకి లాటరీ తగిలిందంట, కోటి రూపాయలు వచ్చినాయంటే నాన్నకి.
అవునా? మరి మీ నాన్నకు చెప్పాల్సింటివి.
నాన్నకి మొన్నే హార్ట్ ఆపరేషన్ చేయించినాం కదే, ఈ విషయం చెప్తే ఎక్కడ పుట్టక్కడ పోతాడో అని భయం అవుతుంది.
డాక్టర్ దగ్గరికి పిలుచుకొని పోయి డాక్టర్తో చెప్పిద్దామండి. డాక్టర్ ఏం కాకుండా చూసుకుంటాడు.
ఓ, ఇదేదో బాగుంది, నువ్వు చెప్పినట్లే చేస్తాను.
ఉమ్.
సరే సరే, నాన్న ఎక్కడున్నారు ఇంతకీ?
బయటికి పోయినాడండి, అట్లే పిలుచుకొని పోండి.
సరే సరే, నువ్వు పో ఇంట్లోకి పో, నేను డాడీని పిలుచుకొస్తా, కోటి రూపాయలు తెస్తా పో. హలో డాక్టర్ గారు,
హలో Anvesh గారు చెప్పండి.
ఇట్లా మా నాన్నకి కోటి రూపాయలు తగిలింది డాక్టర్ గారు.
ఇంకే మంచిదే కదా.
అంటే మొన్న హార్ట్ ఆపరేషన్ అయింది కదా నాన్నకు,
తెలుసు తెలుసు,
ఆ విషయం మీరే చెప్పాలి డాక్టర్ గారు, ఎలాగైనా నీ దగ్గరికి పిలుచుకొస్తాను.
మీరు పిలుచుకురండి, నేను చూసుకుంటాను.
ఓకే ఓకే, సరే డాక్టర్ గారు, పిలుచుకొస్తాను పిలుచుకొస్తాను డాక్టర్ గారు.
ఓకే ఓకే,
డాక్టర్ గారు ఉన్నారా?
ఉన్నాను రాండి Anvesh.
అదే డాక్టర్, నేను చెప్తే కదా మా నాన్న గురించి తీసుకొచ్చాను.
ఇప్పుడు ఎలా ఉందయ్యా నీకే?
అయ్యో ఏం బాగలే డాక్టర్, ఇల్లు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది.
సరే ఇటు రా, బీపీ చెక్ చేద్దాం రా. కాదు, సడన్గా పది లక్షలు వస్తే ఏం చేస్తావు నువ్వు?
నాదేముంది సార్, నా చిన్న కొడుకు ఐదు లక్షలు, నా పెద్ద కొడుకు ఐదు లక్షలు ఇస్తాను.
సరే, ఇరవై లక్షలు వస్తే ఏం చేస్తావు?
పెద్దోనికి పది లక్షలు, చిన్నోనికి పది లక్షలు. నాదేముంది ముసలి ప్రాణము.
సరే, యాభై లక్షలు వస్తే ఏం చేస్తావు?
పెద్దోనికి ఇరవై లక్షలు, చిన్నోనికి ఇరవై లక్షలు, నాకు పది లక్షలు. నాకే ఖర్చులు ఉంటాయి కదా.
అప్పి తప్పి నీకు కోటి రూపాయలు వస్తే అప్పుడు ఏం చేస్తావు?
ఊరుకో డాక్టర్, నాకేంటికి వస్తుంది కోటి రూపాయలు?
అది కాదయ్యా, సపోజ్ నీకు వస్తే ఏం చేస్తావు?
నీ నోటి వాక్యమే నాకు కోటి రూపాయలకి వస్తే నీకు యాభై లక్షలు ఇస్తాను పో డాక్టర్. ఏమై డాక్టర్, మావాడు అట్లా పడిపోయా?
వీడేం పోయినట్లుండాడే. ఏ ఏం లేదులే, నిద్ర వచ్చి పనుకోయింటాడు. అయినా నువ్వు నాకేంటికి ఇస్తావు యాభై లక్షలు?
నాకు కోటి రూపాయలు వస్తున్నట్లే పద్దనేకే నీకు యాభై లక్షలు తెచ్చి నీ ఇంటి దగ్గర పెడతా.
నిజంగానే ఇస్తావా?
డాక్టర్ డాక్టర్, ఏం వీళ్ళు ఇద్దరు చనిపోయినారే, కొంచెం మాట వరుస అంటేనే చనిపోయినారా?